మొత్తానికి గుడివాడ నుంచి చెన్నైకి మీ ప్రయాణం అలా సాగింది.
ప్రయాణం సాగింది, బాగానే ఉంది, సాగుతుంది. డాన్స్ క్లాస్ అదేంటంటే అదృష్టం కూడా మైండ్లో మనసులో ఉంటే మమ్మ అనేది మతిలో ఉంటే గతిలో అవుద్దని మైండ్లో మనకుంటే అదే జరుగుద్ది.
హ్మ్. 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 హ్మ్.
స్వచ్ఛంగా
హ్మ్.
అనుకుంటే జరుగుద్ది. మేము వెళ్ళి అద్దుకున్నాం, ఎదురుగుండానే డాన్స్ క్లాసు, పాట క్లాసు, మా గుమ్మం ఎదురుగుండానే.
అబ్బబ్బబ్బబ్బబ్బా! అసలు మీకే కలిసొస్తున్నట్టుందయితే. <chuckles>
సింగపూర్ ఫైన్ ఆర్ట్స్ అనేది ఒక దాని పేరుంది, దానికి ఎదురుగుండానే 10 రూపాయలేమో డాన్స్ క్లాస్కి, 15 రూపాయలు పాట క్లాస్కి, 25 రూపాయలు ఒక్కొక్కళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్. సూపర్.
చెరో 25 ఇచ్చి 50 రూపాయలు అందులో చేర్చేసాం.
<chuckles> Nice. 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 హ్మ్.
ఇక ఈవిడ 10th అప్పుడే రాసింది.
హ్మ్.
మేము ఏప్రిల్ 29 ఎప్పుడు వెళ్ళాం, 87
హ్మ్.
వెళ్ళాం. అసలు చిన్నప్పటి నుంచి నాలుగో సంవత్సరం వచ్చేప్పటికే ఒకటి అయిపోయింది ఆవిడకి.
హ్మ్.
అలా ఏదో ఏజ్ కూడా ఎక్కువ వేసేసుకుని అలా 14 నిండినాయి అప్పటికి, 10th వచ్చేటప్పటికి.
హ్మ్.
అప్పుడు మేము వచ్చేసాం.
హుహు. హ్మ్.
ఎగ్జామ్ అయిపోయినాయి. న్యాయంగా అయితే ఇంకో ఎగ్జామ్ ఏదో మిగిలి కూడా ఉంది,
ఓకే.
ఎందుకు తెలియలే నాకు.
ఆ!
అప్పుడు వచ్చేసాం మేము చెన్నై.
ఎక్కడికొచ్చేసారు? ఆ! ఓకే.
ఆ తర్వాత మా అన్నయ్య తీసుకొచ్చాడు హరితని
ఓకే. ఎగ్జామ్ రాయడానికి.
మూడో రోజు. మరి ఆ రోజు మంచి రోజు, తెల్లారి పాలు పొంగించుకోవాలి అలా అనే ఉద్దేశంతో వచ్చాం.
ఆ! ఆ! సో, చెన్నై వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ బ్యాక్ రాలేదు గుడివాడ.
అదే రాలే, అప్పుడప్పుడు చూడటానికి రావడమే.
ఆ!
ఇక వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం బ్రతకలేమా బాబు, ఎందుకులే మనం వెళ్ళిపోదామా అసలు కానీ తాటేరు అలా.
హ్మ్.
అక్కడ వెళ్ళి మాత్రం ఏం చేస్తాం, వన్స్ వచ్చేసాం కదా,
హ్మ్. కాదు. మన ప్రాంతం కాదు. మన భాష కాదు. బట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఎలాగా అంటే మీకప్పటికే తమిళ్ అవేం రావు గదా!
ఏమీ రావు.
అసలు ఎలా వెళ్ళి మనం ఇక్కడ ఎలా నిలబడగలం అని చెప్పేసి నమ్మారు?
అది ఇదా మా ఇప్పటికీ ఉన్నాయేమో. 1 మంత్లో తమిళ్ లాంగ్వేజ్, తెలుగు తమిళ్, తెలుగులో ఉంటాయి, తమిళ బుక్లు ఉండేవి, ఉంటాయి కదా చెన్నైలో బాగా ఉంటాయి.
అవునవును. ఇప్పటికే ఉన్నాయవి. ఆ!
ఎందుకంటే సౌత్ ఇండియా మొత్తం చెన్నైలోనే ఉంటుంది కదా.
హ్మ్.
అందుకని 1 మంత్లో కన్నడ నేర్చుకోవచ్చు, 1 మంత్లో హిందీ, 1 మంత్లో మలయాళం, అలా బుక్స్ ఉంటాయి.
హ్మ్.
1 మంత్లో తమిళ బుక్ కొనుక్కున్నా,
ఓకే.
తమిళ బుక్ కొనుక్కుని తమిళ బుక్ పుచ్చుకునేదాన్ని.
హ్మ్.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మామ సత్యం అన్నాను కదా, ఆయన వచ్చేవారు అప్పుడప్పుడు, వచ్చేవారు, భోజనం చేసి వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో ఆవకాయలు గివకాయలు ఉంటాయి, అక్కడ ఎక్కడ దొరకవు కదా చెన్నైలో పచ్చళ్ళు అయ్యి.
అవునవునవును. ఇక్కడ మెయిన్ అక్కడ వాళ్ళందరూ కూడా ఫ్రెండ్‌షిప్ చేసేది కేవలం మన పచ్చళ్ళ కోసం ఫ్రెండ్‌షిప్ చేస్తారు.
అసలు ఎంత ఈ ఆ లారీ సామాన్ లారీలో 7 జాడీలు పచ్చళ్ళు పెట్టుకెళ్ళా, 7 బుట్టలు పెట్టి జాడీలు పగులుతాయని మళ్ళీ చిన్న చిన్న బుట్టలు కొని బుట్టల్లో గడ్డి పెట్టి మన్నయ్య జాడీలు పెట్టి అది బాగా కవర్ చేసేసి మన్నయ్య లారీలో కూర్చుని వచ్చాడనమాట.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! హ్మ్. హ్మ్.
అన్నీ తీసుకుని ఒక్క వస్తువు చెరకుండా పచ్చళ్ళు అన్నీ అంత జాగ్రత్తగా వచ్చినాయి.
హ్మ్.
<chuckles>
అలా అంతగా వాళ్ళు తమిళ పక్క వాళ్ళు వాళ్ళు పచ్చళ్ళు తీసుకునేవాళ్ళు.
హ్మ్.
పెడితే చాలా టేస్ట్గా ఉండే కదా.
అవును.
మా దొడ్లోనే కాసిన వంకాయలు పెద్ద పెద్ద పచ్చగా అయిపోయినాయి ఇంత వంకాయలు. ఆ వంకాయలు కూడా పచ్చడి పెట్టుకెళ్ళా.
హ్మ్.
చిక్కుడుకాయలు మా దొడ్లోనే కాసినాయి, కనుపు చిక్కుడు, అవి పచ్చడి పెట్టుకెళ్ళా.
హ్మ్. హ్మ్.
అబ్బో చాలా నిమ్మకాయ పచ్చడి అన్ని.
వంకాయ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి, ఆంధ్ర స్పెషల్స్ ఇవన్నీ. ఎస్పెషల్లీ కృష్ణా జిల్లా పచ్చళ్ళు ఇవన్నీ.
ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ నేను చెన్నై వాళ్ళకి రుచి చూపించా వంకాయ చిక్కుడుకాయ.
వంకాయ, చిక్కుడుకాయ చాలా మందికి తెలీదు. వంకాయి, చిక్కుడుకాయ, ములక్కాడ ఈ పచ్చళ్ళు చాలా మందికి తెలీదు.
తెలియదు కదా, తెలియదు కదా. అయ్యో బాబోయ్, వాళ్ళకి ఎంత ఆనందం అయిపోయేదో అసలు.
<laughs>
నాతో ఫ్రెండ్షిప్ బాగా చేసింది మా పచ్చళ్ళ కోసమే.
Of course. <laughs> నేను చెప్పాను కదా! ఈ చెన్నై వాళ్ళు గాని, ముంబై వాళ్ళు గాని వీళ్ళు మన ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసేది పచ్చళ్ళ కోసం.
కూరలు వండుతూ ఉంటామా, అమ్మో ఏంటి మీ ఇంట్లో ఇంతంత వాసనలు వస్తున్నాయి, మేమే వండుకుంటున్నాం కదా నాన్ వెజ్లు, ఇలా రావేంటి అనేవాళ్ళు.
ఆ! ఆ! <chuckles> అవును.
ఏంటి అది ఆటోమేటిక్గా మరి అదేదో చేతి సారమా భూమి సారమా గంజి పాలల్లే ఉన్నాయన్నట్టు వెనకడికి ఒక ఆయన.
హ్మ్. హ్మ్.
అట్టగే మన తెలీదు, ఒక్కొక్కరు వండుతుంటే ఆ టేస్ట్ వస్తుంది, ఆ సువాసనలు వచ్చేస్తాయి బయటికి.
హ్మ్. <chuckles> హ్మ్.
మా అమ్మ వండుతున్నప్పుడు కూడా అంతే.
హ్మ్.
నా చిన్నప్పుడు ఏదైనా కూర వండుతున్నాను అనుకో, మనం తిరగమాతలు బోర్ల మాతలు వేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మా అమ్మ అసలు తిరగమాత వేయటం నాకే తెలియదు,
తిరగమాతేయకుండా అసలు ఆ ఫ్లేవర్ ఎలా వస్తది?
ఏమో వచ్చేసేది.
ఆ!
ఆ చేపలు అన్ని మీరేంటి నాన్ వెజ్ తినేవాళ్ళేనా?
ఆ!
ఓకే. ఆ చేపలు గిప్పలు అన్నీ శుభ్రం తెల్లగా మతాబుల్లా కడగటం ఇప్పటికీ నాకు అలవాటు. మా అమ్మ కడుగుడే.
ఆ!
నాన్ వెజ్ మాత్రం చక్కగా చాలా నీట్గా కడిగేది.
హ్మ్.
చాలామంది ఇళ్లలో వెళ్తే గ్లాస్ కూడా పట్టు మంచినీళ్ళు తాగలేం.
ఆ!
మా ఇంట్లో అసలు ఆ ప్రాబ్లం ఎప్పుడూ రాదు.
హ్మ్.
ఆ వాసనలు బట్టి వాళ్ళు ఏదో నాన్ వెజ్ వండారేమో వీళ్ళు మసాలాల వాసనలు వస్తాయి, కానీ పట్టుకుంటే గ్లాసులతో మంచినీళ్ళు తాగ మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళినా కూడా నేను చిన్నప్పుడు మా ఇంట్లో అంత ఇది, మా అమ్మ అంత నీట్గా బాగా తోమేది.
ఓకే. హ్మ్.
అన్ని చేపలను వేసేది, అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయాల్సింది వేసేసేది. దాని మొఖాన్ని అల్లం పచ్చి అల్లం వెల్లిపాయ కూడా నూరేసేది కాదు, వేసేది కాదు.
అదేంటి అసలు? నాన్ వెజ్ అంటే అల్లం వెల్లుల్లి పేస్టో.
అప్పుడు అది వేసేది కాదు. మళ్ళీ కొట్టుకెళ్ళాలి, అల్లం తేవాలి, ఇవన్నీ ఇంట్లో ఉండవు కదా, మళ్ళీ కొట్టుకెళ్ళాలి, ఇవన్నీ ఎందుకు మళ్ళీ దీన్ని క్వాంటిటీ పంపించడం ఇవన్నీ అని వేసేసేది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా అనేది చేయగడుకునేది, అక్కడ పెట్టేది, ఇంకో దాకా పైన బోర్లు ఇచ్చేది. ఇంత మట్టి దాకల్లో ఉండేది.
ఓకే.
ఆమె ఇంత చింతపండు పులుసు పోసి పోసేసేది, పోసేసి ఇట్ట ఇట్ట తిప్పేసేది. అప్పుడు కొత్తిమీర దొడ్లోనే ఉండేది, దొడ్లో వచ్చేది.
ఆహా! ఓకే. అప్పటికే కొత్తిమీరుండేదా? ఓకే.
చిన్న చిన్ని ఇంత బ్యాగుండే తెలియదు అసలు, ఇంతంతే ఉండేది కాడలు.
ఆ! ఆ! ఆ!
అవి తీసుకొచ్చి కడిగి గిల్లటం కూడా ఉండదు, ఇంతంతే కదా.
ఆ!
మొదలు మాత్రం మురికి ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసేది, కడిగేసి అలాగే పడేసేసేది.
ఆ! ఆ! ఓకే.
దానికి ఎంతమంది వచ్చేవాళ్ళు తెలుసా? సందుల్లోంచి, సందులు అంటాం కదా, ఆ సందులో ఈ సందులో అని పల్లెటూళ్ళల్లో బాగా వెళ్ళిపోయి వాసనలు వాళ్ళకి.
ఆ! అవును. <chuckles> వచ్చేవాళ్ళా ఏంటి గిన్నె ఒకటి పుచ్చుకొని?
అమ్మో, మా అమ్మ పేరు మాల్చమ్మ. అమ్మ మాల్చి పెద్దమ్మ కొంచెం కూర పెట్టా, అమ్మో ఎక్కడ కొత్తనయో నీ వాసనలు బాబోయ్ అని.
ఆ చలవే, ఆ చేతి చలవే మీకు వచ్చిందా?
ఆ చేతి చలవ నాకు వచ్చింది. నాలాగే మా పిల్లలందరూ కూడా బాగా టేస్ట్గా వండుతారు.
అవునా?
అబ్బాయి వండుతాడు కదా బాగా.
అబ్బో, అసలు విజయన్న మటన్ బిర్యానీ చేశాడంటే ఇంకా తిరిగి చూడక్కర్లేదు.
బాగా చేస్తాడు.
అవును.
రవళి బాగా చేస్తుంది, హరిత బాగా చేస్తుంది. కాకపోతే నాకు పెద్దగా అవకాశం రాదు. షూటింగ్ ఆయన కూడా షూటింగ్స్, ఆయన కూడా వంట తెలిసిన ఆయన కదా.
వీళ్ళకి షూటింగ్స్ వల్ల జాకీ గారికి కూడా బాగా అంటే వీళ్ళది ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా సరదాగా వీడియోస్ కోసం వంట చేయడం అనే కానీ ప్రత్యేకించి ఇంట్లో వంట చేసుకునేంత టైం ఉండదు.
బాగా తెలుసు, బాగా చేస్తారు. ఉండదు.
ఇంట్లో కుక్ ఉంటారా?
కుక్ ఉండదు. అమ్మో, మా పిల్లలకి ఎవరు కుక్ వండితే ఎందుకు కుక్ అనవసరంగా వాళ్ళని చేయనిస్తేనే వీళ్ళు చేయనివ్వరమ్మా. రవళి పెట్టుకుంది ఒకసారి, రెండు సార్లు. హరిత వాళ్ళు పెట్టుకున్నట్లేరు కానీ రవళి పెట్టుకుంది. నా ఒకసారి అంటే చాలా సార్లు పెట్టుకుంది.
పెట్టుకొని
వద్దు, వాళ్ళు నచ్చదు.
ఎప్పుడైనా కానీ కారు బాగా డ్రైవ్ చేసే వాళ్ళు పక్కన కూర్చోబెడితే ఆ డ్రైవ్ చేసే వాళ్ళకి టార్చర్.
టార్చర్ అలాగే ఉంటుంది, ఇది కూడా.
ఇలానే ఉంటది ఇది కూడా.
ఇది కూడా అలా. ఎందుకంటే వాళ్ళు ఆ పని అమ్మాయి ఉంటది కదా, వంట ఆవిడ. మన వాళ్ళకి మనకి ఎంత చింతపండు అవసరం అనుకో, మనం ఎంతే వేస్తాం. వాళ్ళకి అసలు ఎస్టిమేషనే ఉండదు తెలుసా కుక్కుని పెట్టుకుంటే.
అవును. అంటే బాగా అలవాటైపోయిన కుక్ అయితే వాళ్ళకి చేస్తారు.
చేస్తారు.
బట్ అప్పుడప్పుడు
అసలు నేర్చుకుని వస్తారు చూడు పనులకి, జీతాలు వచ్చేస్తాయి అని. ఇంత చింతపండు అవసరమైన దానికి ఇంత నానబెడతారు. మళ్ళీ పారిపోయారు, దా గుజ్జుతో తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెడతారు. మళ్ళీ రేపు అంటారు, ఎల్లుండి అంటారు, బాబ్బా ఫ్రిడ్జ్ అంతా రోత.
అవును.
పనికి మళ్ళీ అన్ని ఫ్రిడ్జ్ లో పెడతారు. అందుకని రవళికి నచ్చదు ఆవిడకి కూడా. మాలాగా చిన్నప్పటి నుంచి మాకు టేస్ట్లు తినేసి ఉన్నాం కదా, టేస్ట్ లేని ఎవరికి వెళ్ళినా మేము ఎవరూ తినలేం.
సో ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.